ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో సమర్థవంతంగా జరపగల నాయకుడు అని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో మన గ్రామాల్లో ఎక్కడ కూడా ఒక ఇటుక కానీ పెట్టడం కానీ, ఒక రోడ్డు వేయడం కానీ ఏదీ జరగలేదు. అదే మనము తెలుగుదేశం ప్రభుత్వంలో మనకి సంక్షేమాలు వచ్చాయి, అభివృద్ధి జరిగింది. కాబట్టి తిరిగి మనం తెలుగుదేశం అధికారంలోకి తెచ్చుకుంటేనే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా చెప్పున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. అందుకని ముందుగా మహిళలకే చెప్తాను. అమ్మ, మీకు అందరికి తెలుసా, మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటారో అంతమంది బిడ్డలకి చదువు కోసం పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇన్ని పనులు మనం చేస్తామని చెప్పి ఆయన ఫౌండేషన్ ద్వారా, ఆయన ఎంపీ లాడ్స్ ద్వారా ఇచ్చారు. వీళ్ళు ఇక్కడ ఇలా చేస్తారని ఆయనకి తెలియదు. అయినా సరే నేను ఈ ఊరికి ఇన్ని మంచి పనులు నేను రాజకీయాల్లోకి రాకముందే మేమిద్దరం చేశాం కాబట్టి తప్పకుండా పంచేడు మా గ్రామంగా అనుకొని మీకు ఏమేం సమస్యలు ఉన్నాయో, ఏమేం చేయాలో అన్నీ చేస్తామని చెప్పి మరోసారి మీ అందరికీ మాట ఇస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఇక మీ గ్రామం గురించి స్థానిక నాయకులు ఇక్కడ ఉన్న సమస్యలు చెప్పారు నాకు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన ఫౌండేషన్తో చాలా రోజు చాలా సంవత్సరాల క్రితమే ఇక్కడ ఫస్ట్ వాటర్ ప్లాంట్ పెట్టారు. ఆ వాటర్ ప్లాంట్ ని కూలింగ్ వాటర్ రావడానికి కూడా మేమే సపోర్ట్ చేశాము. అదేవిధంగా ఈ ఊర్లో చాలా ఒక ఒకసారి వచ్చి నా నాకు గుర్తుంది, అది వీళ్ళు చేయలేదంటున్నారు. మరి అంటే మనము ఇప్పుడున్న ఇక్కడ ఒక వైసీపీ నాయకుడు ఉన్నాడు అనుకుంటాను, అతను మా దగ్గరకు వచ్చేవాడు. ఎందుకంటే మేము కూడా అప్పుడు దాంట్లోనే ఉన్నాం కాబట్టి. ఈ ఊరికి చాలా సంక్షేమ పథకాలు ఇచ్చాం. అంటే మా ఫౌండేషన్ నుంచి, గవర్నమెంట్ నుంచి కాదు, కొన్ని కొన్ని ఎంపీ లాట్స్ ఇచ్చాము, ప్లస్ మా ఫౌండేషన్ నుంచి కూడా ఇచ్చాం. ఇది ముస్లిం సోదరులకు శ్మశాన వాటికి ఏర్పాటు చేసాం మేము. దానికి కూడా మేము ఆల్రెడీ ఎప్పుడో ఫౌండేషన్ నుంచే పంపించాను. మరి అది ఏర్పాటు అయిందో లేదో నాకు కరెక్ట్గా తెలియదు. చేశారు అసలు అదే అది ఆయన ఆ ఫండ్ ఆయన ఫండ్ అనుకున్నట్టున్నాడు, ఆయన ఇల్లు కట్టుకున్నాడంట. తర్వాత వచ్చి తర్వాత ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అడిగారు, దానికి కూడా నేను ఫౌండేషన్ తరఫున డబ్బులు ఇచ్చినాను. అది కూడా ఆయన ఇంట్లోనే కలిపేసుకున్నాడని వీళ్ళందరూ చెప్తున్నారు. సో ఆయన మొన్నటి వరకు నిద్రలేసి మా ఇంటి ముందే ఉండేవాడు కాబట్టి మీకందరికీ మంచి చేస్తాడని చెప్పి మేము ఆయన ద్వారా చేసాం. ఊరికి కావాలి ఊరికి కావాలంటే సరే అని ఊరికి ఇచ్చాం. ఆయన తీసుకుంటాడని అప్పుడు మాకు తెలీదు. ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత, అంటే ఈ ఊర్లోకి వచ్చి చూడలేదు మేము, ఇప్పుడే తెలిసిందనమాట. కాలంలో ముందు తగ్గించాలని కోరుకుంటున్నాను. లేదంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా చర్యలు తీసుకుంటానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను.